హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా! సో, నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ మీరు ఏవైతే చూస్తున్నారో అవి మా ఇంట్లో మొక్కలండి. నర్సరీ నుంచి తెచ్చినవి కాదు. ఇవన్నీ ఇంట్లో ఉన్నటువంటి పాత పాట్స్. ఎవరైనా ప్రీవియస్ వీడియో చూసుండకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. అండ్ ఇప్పుడు చూపిస్తున్నది మేము నర్సరీ నుంచి తీసుకొచ్చింది. యాక్చువల్లీ మా ఇనీషియల్ ప్లాన్ వేరండి. దీన్ని 3 పార్టిషన్స్ చేసి 2 పార్టిషన్స్లోనేమో శనగల మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసి, ఇంకొక పార్టిషన్లో మేము ఫెనుగ్రీక్ అంటే మెంతులు కానీ కొత్తిమీర కానీ అనుకున్నాం. తీరా చూస్తే మేము కొంచెం లో ఎస్టిమేట్ చేసాము. మా దగ్గర ఉన్న మొక్కలకి ప్లేస్ సరిపోలేదు, మీకు అర్థమవుతుంది. అండ్ అక్కడ మేము మట్టిని ఏదైతే సాఫ్ట్ చేస్తున్నామో అదంత ఈజీ కాదండి. బట్ అదే ఎంటైర్ వీడియో లెంత్ అయిపోతుందని నేను చాలా చిన్నగా పెట్టాను. అండ్ మీకు ప్రీవియస్ వీడియోలో నేను చెప్పింది గుర్తున్నట్టయితే మా రోజ్ ప్లాంట్కున్న పాట్ ఇరిగిపోతుందని చెప్పాను కదా, యా అదేనండి ఇందాక మీకు వీడియోలో చూపిస్తున్నదే. అండ్ ఇక్కడ మీకు ఏదైతే చూపిస్తున్నామో అది ఎర్రమట్టి ప్లస్ మా అపార్ట్మెంట్లో వినాయకుని నిమజ్జనం చేశారు, ఆ నిమజ్జనం చేసినటువంటి మట్టి. ఇవి రెండు కూడా మేము తెచ్చుకొని ఇందులోకి ఎటువంటి స్టోన్స్ కానీ ఏమి చెత్త కానీ ఏమీ లేకుండా మొత్తం మట్టి మొత్తాన్ని సాఫ్ట్గా చేసుకుంటున్నామండి. అలా అయితే మొక్క చాలా బాగా బతుకుతుందట, అందుకని చెప్పి చేస్తున్నాము. చేసి ఎక్కడైతే మేము మొక్కని పెట్టాలనుకుంటున్నామో అటుపక్క ఉన్నటువంటి మొక్కని మొత్తాన్ని కూడా ఒక సైడ్కి చేసుకుంటున్నాము, ఓకేనా. అండ్ ఇందాక నేను మీకు చూపించిన మొక్క ఏదైతే ఉందో ఇందులో యాక్చువల్లీ తులసమ్మ రోజ్ ప్లాంట్ రెండు మిక్స్ అయి ఉన్నాయి. మా పూజ చేసే తులసమ్మకి విత్తనాలు వస్తే సరదాగా వేసాము. అండ్ తీరా చూస్తే ఇందులో చాలా అంటే మాకు అసలు ఇలా విడతీస్తున్నప్పుడు మాకు ఒకలాగా అనిపించింది. ఎందుకంటే మీరు గమనిస్తే అదొక సింగిల్ ప్లాంట్ లాగే ఉందండి, కింద వేర్లు కూడా కలిసిపోయి. బట్ మాకు ఆప్షన్ లేదు, ఎందుకంటే ప్లేస్ లేదు, మొక్కలు రెండు పాడైపోతాయి బతకమన్న భయంతో మేము సపరేట్ చేయాల్సి వచ్చింది. సో ఇందులోకైతే ఇందాక నేను చెప్పినట్టుగా 3 పార్టిషన్స్లో ఒక పార్టిషన్లో ఇప్పటికైతే మేము తులసమ్మను వేస్తున్నాము. తులసమ్మను వేసుకుని మీకు ఇందాక నేను చెప్పాను కదా, సో ఏదైనా సరే మనం వేయాలి అంటే ముందు మట్టిని నీట్గా సాఫ్ట్ చేసుకుని మొక్కని పెట్టాల్సిన ప్లేస్లో కొంచెం మట్టి తీసి మొక్కని వేర్లతో సహా అలా లోపలికి పెట్టుకుని అప్పుడు మట్టి వేసుకోవాలండి. లేదు మొక్కని బయటికే పెడితే ఎప్పుడూ పెరగదు. నాకు అన్నీ ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి, ముందు అంత తెలియదు. సో మీరు అక్కడ చూస్తున్నట్టుగా మేము మొత్తం మట్టినంతా ఫస్ట్ బయటికి తీసేసుకుని అందులో మొక్కలు పెట్టుకుని వేరులతో లోపలికి పెట్టి ఇప్పుడు చుట్టూ ఉన్నటువంటి మట్టిని తులసమ్మ చుట్టూ వేస్తున్నామన్నమాట. ఆ రోజు మీరు చూసినట్టయితే ఇది కాకుండా మేము ఇంకొక 2 తీసుకొచ్చాము. ఒకటి మొక్కతో డైరెక్ట్గా కుండీని ఒక కొత్త మొక్క కొనుక్కొని వచ్చాము. ఇంకొకటి చిన్నది ఇందాక రోజ్ ప్లాంట్ పక్కకు పెట్టాము కదా అది. సో టోటల్గా 3 తీసుకొచ్చామన్నమాట, ఓకేనా. ఇదైతే మాకు చాలా హెల్ప్ఫుల్ అనిపించింది. ఈసారి ఇంకొక పాట్ కూడా ఇలాంటి టబ్ కూడా తీసుకొద్దాం. ఇది హారిజంటల్ టబ్ అండి. సో మేము ఇలాంటిది ఒకటి ఇంకొకటి తీసుకొద్దాము అనుకుంటున్నాము. సో చూడాలి, ఫస్ట్ ఇదైతే ఒక 1-2 మంత్స్ నీట్గా అబ్జర్వ్ చేసి అప్పుడు డిసైడ్ అవుతాము ఏం చేయాలి అనేది, ఒక ఐడియా వస్తుంది కాబట్టి.
సో, ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా మొత్తం మట్టిని మొత్తం తులసమ్మ చుట్టూ మేము వేసేస్తున్నాము. కంప్లీట్‌గా కూడా ఎంతవరకు మాకు పాసిబిలిటీ ఉందో అంతవరకు కూడా మేము వేస్తున్నామనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మొక్క బాగా బతకాలి అన్నా, పెరగాలి అన్నా కూడా మట్టి చాలా అంటే చాలా అవసరమండి. అండ్ మెయిన్ థింగ్ మనం water, water అనుకుంటాం కానీ water తో పాటుగా sun కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో, sun ఉండే ప్లేసుల్లోనే మీరు మొక్కలు పెట్టుకోండి. ఇందాక మీరు చూసారు కదా! నేను మీకు చూపించాను కదా! మేబీ క్లియర్‌గా చూపించానో లేదో తెలియదు. సో, ఇందులో తులసమ్మ అండ్ రోజ్ ఫ్లవర్ 2 కూడా ఉన్నాయన్నమాట. యాహ్! ఇందాక నేను చెప్తున్నట్టుగా water తో పాటుగా మనకి sun కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో, మీరు రోజు మీరు ఎక్కడైతే ఈ మొక్కల్ని లేకపోతే ఈ కుండీలను పెడుతున్నారో అక్కడ sun రైజ్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. సో, ఇక్కడ ఇది రోజ్ ఫ్లవర్ కోసం, రోజ్ ప్లాంట్ కోసం తెచ్చిన చిన్న పాట్. ఈలోపు water వేసి పెట్టుకుంటున్నాం. సో that అది మెత్తగా అవుతుందని. అండ్ ఇదిగోండి మా శనగల మొక్కలు. ఈ శనగల వల్లనే ఈ నర్సరీ ఇవన్నీ వచ్చాయన్నమాట. అండ్ మేము అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. చాలా లోతుకి వేర్లతో పాటుగా కింద ఆల్రెడీ శనగలు స్టార్ట్ అయిపోయినాయి. దానివల్లే కుండీ ఒక సైడ్‌కి పగిలిందంటారు కదా! అలా బీట్లు ఇచ్చినట్టుగా అయిపోయినట్టుంది. సో, మీరు చూస్తున్నారు కదా! మాకు అంత చిన్న కుండలో కూడా తీయడం కష్టమైంది. కింద పూర్తిగా వేర్లతో శనగలు వచ్చేసినాయి అన్నమాట. నాకు తెలిసి మేము ఇంకొంచెం తక్కువ శనగలు వేసుంటే సరిపోయేదేమో. బట్ అప్పుడు నేనేదో ఒక ర్యాండమ్‌గా వేసినట్టుగా వేసేసాను. ఇలా మేము టోటల్‌గా ఇలాంటి 2 కుండీలలో ఇంకొక చిన్న కప్పుల్లాగా ఉంటాయి. అలాంటి వాటిలో ఒక రెండిట్లో అలా వేసానన్నమాట. సో, ఇవన్నీ ఇప్పుడు ఈ టబ్‌లో పెట్టడానికి మాకు సరిపోలేదు. సో, మేము ఏం చేసామంటే ఈ పాట్ ఏదైతే ఉందో ఒకదానిలోవి మాత్రమే ఇందులోకి ట్రాన్స్‌ఫర్ చేసాము. ఇంకొకటి ప్రజెంట్ ఇంకా అలాగే ఉంచేసాము. సో, నెక్స్ట్ టైం నేను ఇందాక అందుకే చెప్తున్నాను. ఇంకొకటి కూడా ఇలా తెచ్చుకోవాలనుకుంటున్నాము. సో, ఇలాగ మెంతులు, కొత్తిమీరి ఇలాంటివన్నీ కూడా వీటిలో వేసుకోవచ్చు అన్న థాట్ తోటి. అండ్ మాకు కూడా అంటే లైక్ ఇందులో బాగా పెరుగుతుంది. ఇన్ జనరల్ మేము ఎప్పుడు ఇలాగా హారిజాంటల్‌వి అయితే తీసుకురాలేదు. ఐదర్ కుండీలు నార్మల్‌వి అండ్ ఎక్కువ మట్టి కుండీలే. ఇదే ఫస్ట్ టైం ఇవి ప్లాస్టిక్ అండి. ఫస్ట్ టైం మేము ప్లాస్టిక్ కూడా తీసుకొచ్చింది. సో, మాకు ఒక ఐడియా రావడం కోసం అని చెప్పి చేస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అవి అన్నీ కలిపి పెట్టడానికి లేదండి. విడివిడివిడిగా పెట్టుకోవాలి. సో, మేము చాలా అంటే చాలా జాగ్రత్తగా మళ్ళీ కింద ఆ వేరనేది పోతే శనగ మొక్క బతకదట. అందుకని చెప్పి ఏదైతే మేము తీస్తున్నామో అవన్నీ కూడా ఆ వేరనేది పోకుండా చాలా జాగ్రత్తగా ఇందులోకి ట్రాన్స్‌ఫర్ చేసుకుంటున్నాం అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో. సో, వీడియోలో చూస్తున్నారుగా కొద్ది కొద్దిగా అంటే లైక్ మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం తీసుకుని ఆ మట్టి మధ్యలో పెట్టుకుని మేము పెట్టుకుంటున్నాము. యాక్చువల్లీ నేను శనగను చూపించడానికి ట్రై చేశాను. కానీ నాకు తెలిసి వీడియోలో రికార్డ్ అవ్వలేనట్టుంది. కింద అయితే కనుక. బట్ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎవరికైనా ఇది ఎలా చేయాలి అని ఐడియా లేకపోతే ఒక్కసారి నా previous video, very short video ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. సో అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి బయట కొనుక్కునే వాటికన్నా ఇలా సింపుల్ ఈజీ ప్రాసెస్లో అయిపోతున్నప్పుడు హార్డ్లీ ఒక 10-15 మినిట్స్ టైమ్స్. ఇది ఫస్ట్ టైం ప్లాన్ చేసేటప్పుడే కొంచెం టైం పడుతుందండి. ఇది కూడా మేము ఒక పాట్ నుంచి ఇంకో పాట్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం కాబట్టి. కానీ అదే మీరు ఆ మొలకల్ని కానీ విత్తనాల్ని కానీ వేయాలంటే హార్డ్లీ 10-15 మినిట్స్ మించి పట్టదు. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. అండ్ నాకు మీ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయి, ఇలానే మంచిగా వచ్చాయా ఇమీడియట్గా plants, లేకపోతే ఇంకేదైనా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చిందా, ఇవి కాకుండా ఇంకేమైనా డిఫరెంట్ plants మీరు వేశారా, ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా మేము ఒకటి ఒకటి కొన్ని కొన్ని అట్లా చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, మధ్యలో స్టిక్స్ కూడా పెట్టాము మేము. సో that ఆ పార్టీషనింగ్ అనేది మధ్యలో అంటే ఫ్యూచర్లో బై మిస్టేక్ కూడా వేర్లు అవి కలవకూడదని చెప్పి. ఇందాక నేను మీకు చెప్పాను కదండి, మేము ఒక 3-4 టబ్స్లో అలా వేసుకున్నామని. సో ఇంకొకటి కూడా ప్లాస్టిక్ది, అది కూడా విరిగిపోతుంది. సో అందులో ఉన్న మొక్కల్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం అనమాట. అలాగా మొత్తం 4 ఈట్లలోంచి మేము 3 ట్రాన్స్ఫర్ చేయగలిగాము. ఇంక అప్పటికే మాకు చాలా టైట్గా అయిపోయినట్టు, క్లమ్జీగా అయిపోయినట్టు అనిపించింది. అందుకనే ఇంకొక పాట్లో ఉన్నది మేము మూవ్ చేయలేదు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేము ఎంత జాగ్రత్తగా పెట్టినా 1-2 మొక్కలైతే కొంచెం పాడైపోయినాయి. బట్ స్టిల్ అలా చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగానే పెట్టామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది, నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చేటటువంటి మట్టి కానీ వాళ్ళు ఇచ్చేటటువంటి కుండీలు కానీ మనం ఇంటికి తెచ్చుకుంటే సరిపోదండి. దానితో పాటుగా మనం అడిషనల్ ఎఫర్ట్ కూడా పెట్టాలి. వాళ్ళు ఓన్లీ మనకి మట్టి మాత్రమే ఇస్తారు. కొన్ని మొక్కలకి మట్టే కాదు, ఇందాక చెప్పినట్టుగా ఇసుక కూడా చాలా అవసరము. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ చిన్న చిన్న మొక్కలు కాబట్టి వాళ్ళు నార్మల్గా చిన్న కుండీల్లో పెడుతుంటారు. బట్ అవి గ్రో అయ్యే కొద్దీ కింద రూట్స్ సరిపోవు. సో ఇందులో ఒక చిన్న టిప్ ఏంటంటే మీరు ఎప్పుడైనా కొంటున్నప్పుడు అక్కడ వాళ్ళు ఏదైతే కుండీలో పెట్టారో అది కాకుండా దానికి నెక్స్ట్ 2 టైమ్స్ సైజ్ ఉన్నది తెచ్చుకోండి. అట్లీస్ట్ మీకు ప్లాంట్ అనేది కొంచెం లాంగ్ రన్లో గ్రోత్ బాగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి నేను మీకు చెప్పాను కదా, ఇలాంటి శనగలు, ధనియాలు ఇలాంటి వాటన్నిటికీ ఇసుక మంచిది అన్నారని చెప్పి నేను ఇంకా చాలా జాగ్రత్తగా ఇసుక మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అండ్ ఇందాక నేను చిన్న చిన్న కప్పులు లాంటి వాటిల్లో కూడా పెట్టామని చెప్పాను కదా, సో అందులో నుంచే నేను జాగ్రత్తగా కింద వేర్లు, మట్టి, ఇసుక ఏం మిస్ అవ్వకుండా అలా జాగ్రత్తగా తీస్తున్నాను అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, అలా.
చాలా జాగ్రత్తగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఈ మొక్కలనే కాదండి, అది ఏ మొక్కలైనా సరే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కటే పాయింట్ ఏంటంటే కన్సిస్టెంట్గా ప్రతిరోజు కూడా water పోయడం కానీ, sun రైజ్ కానీ ఇలాంటివి మిస్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే నేను plants ని sun రైజ్ వచ్చే ప్లేసెస్లో పెట్టమని చెప్తున్నాను. సో వీటిలో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నాకంత తెలీదు. బట్ మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఎంతకన్నా మంచిగా చాలా బాగా తెలుసు వీటన్నిటి గురించి. సో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను రెస్పాండ్ అవుతాను. ఇందాక మీరు చూసారు కదా, నేను water పోసి అది సాఫ్ట్ అవ్వాలని చెప్పి ఏదైతే గట్టిగా ఉందో water పోసాను కదా. సో ఇప్పుడు నేను దాన్ని మొత్తాన్ని కూడా సాఫ్ట్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. యాక్చువల్లీ చూసినంత ఈజీ కాదు, చాలా అంటే చాలా హార్డ్గా ఉంది. పైగా ఇది మొత్తం కూడా వినాయకుని నిమజ్జనం చేసిన మట్టి అండి. ఇందులో ఎక్కువ ఉన్నది, అడుగునున్నది మాత్రమే ఎర్రమట్టి. సో నేను దాన్ని మొత్తం సాఫ్ట్ చేసుకుని ఇందాక కప్లో ఏదైతే కొంచెం శనగల మొక్కలు వేసినట్టున్న ఇటుక, మట్టి, ఇసుక ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో నేను పెట్టుకుంటున్నాను అనమాట. అంతేకాకుండా ఈ మొక్కను నేను యాక్చువల్లీ ఏం చేశాను అంటే, నాకు ఈ వీడియో ఈరోజు రిలీజ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, లాస్ట్ మేము పెట్టిన రోజు నుంచి నాకు ఒక భయం ఉండింది. ఈ మొక్క చాలా పొడవైపోయి కింద మొత్తం పొడవు పెరిగి మొక్కలు పైకి ఉన్నాయండి. సో నేనేం చేశానంటే మధ్యలో కట్ చేసేసాను రూట్స్ లేకుండా. సో మీరు చూస్తున్నారు కదా వీడియోలో, కట్ చేసి ఓన్లీ మొక్క మాత్రమే పెట్టాను. సో అది బతుకుతుందా లేదా అని ఒక చిన్న డౌట్ ఉంది నాకు. బట్ లక్కీలీ అనుకున్నట్టుగానే బతికిందండి. అది కూడా నేను ఎందుకు ధైర్యంగా చేశానంటే, ఈ మొక్కని మా మదర్-ఇన్-లా తీసుకొచ్చారు ఒక టెంపుల్ దగ్గర నుండి. అప్పుడు తను కూడా ఇలా మొక్కనే తీసుకొచ్చారు. యాక్చువల్లీ రూట్స్ కూడా లేవు. బట్ అది చాలా బాగా మంచిగా పెరిగి ఈవెన్ రోజెస్ కూడా వచ్చాయి. సో అదే ధైర్యంతో నేను మళ్ళీ కట్ చేసి పెట్టానన్నమాట. సో కొంచెం డౌట్ ఉండింది లాస్ట్ 1 వీక్ నుంచి, బట్ ఇప్పుడు మంచిగా గ్రో అవుతుంది. సో అందుకే ఇప్పుడు నేను రిలీజ్ చేస్తున్నాను. అండ్ ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇదేనండి మేము తీసుకొచ్చినటువంటి మొక్క జరపర. ఇప్పటికైతే ఈ రోజు వరకు అయితే చాలా బాగుందండి. ఫ్యూచర్లో రోజ్ ప్లాంట్కి దీనికి వచ్చిన పువ్వుల్ని నేను అట్లీస్ట్ ఒక షార్ట్ లాగైనా మీ అందరి కోసం చేస్తాను. సో మొత్తం మేము ప్లాంట్ చేసిన తర్వాత ఇదిగోండి మా హౌస్లో చూడండి నర్సరీ ఎలాగుందో ఫైనల్లీ. అండ్ ఇది మాకు ఆల్మోస్ట్ 3 అవర్స్ పట్టింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా ఇలాంటి వీడియోస్ కావాలంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ మొక్కల మీద కానీ లేకపోతే farming మీద ఇలాంటి వాటి మీద ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. డెఫినెట్గా ఫ్యామిలీ మెంబర్స్ని అడిగి మీకు రెస్పాండ్ అవుతాను. ఆ నర్సరీలో చూసినవి మా ఇంటి దగ్గరవి కలిపి చిన్న గ్లిమ్స్ లాగా ఎండ్లో ఫొటోస్ యాడ్ చేశానండి ఇలాగా. సో ఒకసారి మీరు కూడా చూసేయండి, ఓకేనా? Thank you so much. Please be safe.